హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ ఏంటిదంటే కూరగాయల తోట చూపిద్దాం అనుకుంటున్నా. అట్లనే ఫ్రూటిని కూడా తీసుకుపోదాం అనుకుంటున్నా. ఆమె కూరగాయలు కావాలన్నది, పారిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళనైతే మా తోటలోకి వచ్చినాం. ఫ్రూటిని కూడా తీసుకొచ్చిన, చూడ్డానికి వచ్చినాం.
నేను నిన్ను తీసుకురాలే, నేనే వచ్చిన. నేనే నిన్ను తీసుకొచ్చిన బండి మీద, ఇంకా నన్ను తీసుకొచ్చిన అంటున్నా.
సరే కానీ ఏమైనా కూరగాయలు వెళ్తే కూడా కూరకు తీసుకొని పోతాం. రారి మీరు కూడా చూసేరు.
నాకు కూడా ఇవ్వాలి మరి.
ఇప్పుడే ఇదంతా మా తోటనే. ఇగో టమాటాలు, బెండకాయలు, బీరకాయలు, ఓ ఇవన్నీ పెట్టిర్రు మా వాళ్ళు.
బాగానే కాసినాయి. మరి అవ కిలో ఇవ కిలో ఇవ్వాలి నాకు వచ్చినందుకు.
ఏ మా సరే మా వాటికి పోయావు కానీ
అబ్బా, ఎండ బాగా కొడుతుంది.
ఇగో అందుకే మజా ఉన్న కుర్కురే ప్యాకెట్లు కూడా తెస్తాననే.
అబ్బా, అయితే ఫస్ట్ తాగుదాం మనం అవి.
ఫస్ట్ ఎందుకు ఇవన్నీ తెంపుకున్న వాళ్ళు చూసిన వాళ్ళు తాగుదాం.
అరే స్కూల్ పోతుంది, ఫస్ట్ తాగిన తర్వాత తెంపుకుందాం మనం.
సరే దా మరి తాగుదాం. అవగాడ చింత చెట్టు కింద కూర్చొని తాగుదాం.
ఏం
అది మా షైనీ
వచ్చిందా మొన్న?
మొన్న వచ్చినట్టుంది. మనం మేము షూట్ చేసే రోజు నువ్వు లేవా షూట్ రోజు, ఇక డిస్టర్బ్ అవుతుందని మా అమ్మ ఇటే తీసుకొని వచ్చింది. ఈయనే కట్టినట్టున్నారు, దిష్టి బొమ్మ లెక్క కనబడుతుంది.
అంత తోటకు దిష్టి తాకుతుంది. ఈ మామిడి చెట్లు కూడా మీయేనా?
ఇగో అయ్యి మా వేరే తాతలే అన్నట్టు. ఇగో అక్కడ రెండు ఉన్నాయి చూడు, అవి మాయి.
ఎండ బాగా కొడుతుంది. మంచిగా ఊపి పోయు, అంత మొత్తం కిందనే ఉంటుంది అది.
నాకు మజ పోయరాదు, తాగొచ్చు.
తినుడు వస్తుందా, తాగుడు వస్తుందా, దాని పోసుడైతే రాదా? ఆగు, ఊపు. అది ఊపిన తర్వాత మళ్ళీ ఊసిన తర్వాత కలుపుకుని తాగాలి. తాగుతాను.
ఇద్దరం తాగకూడదు. మాజా అంటే మాజా
నేను ఫ్రూటీ
కాదు, ఇది మాజానా మజానా? సరే మా అమ్మోళ్ళు కూడా వస్తా అన్నారు మరి.
రమ్మంటే అయిపోయింది, అయిపోయింది మన పని అయిపోయింది.
అలా వస్తారు, ఊరికి వస్తాను.
ఫ్రెండ్స్ తాగినా తింటాను, తినుడు కూడా అయిపోయింది. పోయి తెంపుకుందాం పా.
ఎండ కొడుతుంది.
ఎండలేదు పా, ఎందుకు వచ్చినావే మరి? నాడు
ప్రశాంతంగా తిండి కూడా తింగుతారు.
చెల్లులు ఈయనే ఉన్నాను. నువ్వు అక్కడి నుంచి మొదలు పెడదాం, మామిడి చెట్టు కాడ నుంచి.
నువ్వు అయినాక తెంపితే ఏమవుతుంది?
ఆడ మామిడి చెట్టు కింద కూడా చల్లగానే ఉంటుంది, ఆడ నుంచి మెల్లమెల్లగా వద్దాం. ఫ్రెండ్స్ దారి దారి మీరు. ఇవన్నీ దోస చెట్లు, ఇవన్నీ అలసంత చెట్లు. ఇగో అక్కడ కనబడుతున్నాయి చూడు బెండ చెట్లు.
ఎంత చిన్నగా ఉన్నాయి.
అవి మొన్ననే అలికిరు కదా, అందుకే చిన్నగా ఉన్నాయి. మే వరకు కరెక్ట్ మే వరకు బెండకాయలు అత్తాయి కావచ్చు నాకు తెలిసి.
మరి ఇప్పుడు అమ్మ ఎట్లా కడుతున్నా?
ఇప్పుడు ఓన్లీ బీరకాయలే అమ్ముతుంది. ఇగో ఇదంతా కొత్తిమీర మస్తు కాసింది కదా, మస్తు <laughs> ఏదో ఒకటి.
మస్తు కాస్తుంది కొత్తిమీర. కొత్తిమీర కాదు వస్తుంది.
కానీ ప్రతిరోజు మా అమ్మ కూరలకు తెస్తుంది, మస్తు అనిపిస్తుంది కూరలు.
ఇంకా మీరు కూరగాయలు కొనరు కావచ్చు కదా ఇక.
ఇవి ఎందుకు కొంటాం, మనకే ఉంది.
మంచి మన చెట్లే మనకే మంచిగా.
ఎండాకాలం వరకు బాగా రేట్లు అవుతాయని ఇదంతా పొలం పెట్టేదే. ఈ చెట్లు పెట్టి ఇక అమ్మడానికి ఉంటాయి, మనకి ఇంట్లోకి ఉంటాయి.
మంచి పని చేసిర్రు.
ఇదంతా మెంతి కావచ్చు. ఇగో గిట అయితే పోకు
ఎందుకు అన్ని బండలు ఉన్నాయి కదా.
మండలాన్ని కాదు, మొన్న పెంజర్ వెళ్ళింది అటు ఇంట్లో నుంచి, పెంజర పెద్దది.
ఏంది
మా డాడీ దాని మీద ఇట్లా చెయ్యి వేసింది అటు తెలుసా. కొద్దిగా మొన్న వెంకీ సార్ బర్త్డే రోజు ఈ చెట్టు కిందనే దావత్ చేసుకున్నావు, నువ్వే రాలే.
బర్త్డే కదా, రాలే నేను హైదరాబాద్లో ఉన్నా.
బర్త్డే కిందే మస్తు అనిపించింది తెలుసా, నువ్వే మిస్ అయినావు.
నా కేక్ అయితే ఉంచలేదు కదా.
మా ఇస్తాం కానీ ఇగో ఫ్రెండ్స్ చెప్దాం పాటు.
ఎందుకు ఖరాబ్ అయినాక
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇగో బీరకాయలు తెంపడానికి పోతున్నాం. ఇగో అక్కడ ఉన్నాయి బీర చెట్లు, దారి ఇటు పక్కకు పెట్టు.
మరి ఏం లేవు కదా పొలాల్లో గుచ్చుకున్నాయి కదా.
అంతా ఏం గుచ్చుకో కానీ నిన్ననే నీళ్ళు కట్టిరు కదా, అందుకే మొత్తం బురద బురద అయింది, దిగబడుతుంది. ఇప్పుడు కాళ్ళతోనే కదా పోదాంపా.
ఇంకా పడుతుంది.
నీకు తెలుసా లాత లాత ఏంటిదో కాసిన ఏంటి
అయ్యా నేను ఊర్లోనే పుట్టి పెరిగిన.
కాదు, సిటీలో చదువుకున్నదాని ఇక ఎంతైనా.
సిటీలో చదివితే పుట్టి పెరిగింది ఊర్లో నేను.
ఇట్లా అంటే ఇదేంటి
కాళ్ళు కాళ్ళు
కాళ్ళు కూడా దిగబడుతున్నాయా?
దింపాలా
అయ్యో ఇది చిన్నగానే ఉన్నట్టుంది, ఇంకా ముందటికి పోదాం.
లేత లేత గిది విత్తనాలకి ఎత్తారు.
గిది గది ముదిరినట్టుంది, ముదిరింది అది. ఏ ఫ్రూట్కి బాగానే తెలుసు.
ఏమనుకుంటున్నావు మళ్ళీ? రైతు బిడ్డ కాదు, మా డాడీ బిడ్డ. నాకు ఒక్కటన్నా కనిపించలేదు అని నువ్వే తెంపుతున్నావు.
ఇక మా చేయను కదా, నేను తెంపకపోతే ఎట్లుంటుంది?
షూస్ ఇగో ఫ్రూటికాలు షూస్ అయినాయి. పురుగు తగిలిందట. బీర చెట్లు కూడా ఈ నడుమ వాడిపోతుంది అని చెప్పింది. పోయినసారి లెక్కలు ఇవ్వట. పోయినసారి కూడా కూరగాయలు పెట్టినాం కానీ అది ఒక 6 నెలల కూరగాయలు, 6 నెలలకు పొలం ఎత్తాం అన్నట్టు.
మందు చల్లకపోతే మొదలయ్యా పెరగయ్యా.
అంటే ఇక మందు కూడా చల్లేటివి ఉంటాయి, మందు చల్లని ఉంటాయి. కానీ
అంటే టీవీలలో మందు చల్లని తినమని చెప్తారంట. ఆర్గానిక్ మస్తు రేట్లు ఉన్నాయి తెలుసా వాటికి, మందు చల్లకుండా పండించి.
అంటే ఇప్పుడు మనం పొలాలకు చల్లుతాం కదా మందులు, అట్లా అన్నట్టు కొద్దిగా. బుడదన అంటే కానీ కూరకైతే మాయలే.
మీరు అవే వండుకుంటారు కదా రోజు కూడా, ఇలా మాకెత్తే పోతుంది.
అయితే మనం తీసుకోవాలి. మామిడికాయలు మంచిగానే ఉన్నాయి కానీ అవి మాయ కాదు, పెద్ద బాబు ఏ తెంపకు.
ఈ మామిడికాయలు బాగానే ఉన్నాయి. ఏమవుతుంది ఒకటి దీనికి చాలా చిన్న చిన్న ఉన్నాయి, ఇవైతే మంచి పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఏమన్నా అంటారు,
ఏ ఒకటే ఏర్పడది
అదంటే తింటాను
నీ సగం వస్తుంది.
జీడి అందుతుంది మరి. టమాటాలు చెట్ల కాడికి
మంచి వాసన వస్తుంది.
దారి టమాటా చెట్ల కాడికి పోదాం. మామిడికాయ వాసన రాకపోతే ఇగో మనం టమాటా చెట్ల కాడికి వచ్చేసినాం. ఇగో ఇవే టమాటా చెట్లు. ఇగో టమాటా కాయలు తీసుకుపోతావా?
కాయలు ఏం చేసుకున్నాను, పండ్లు అన్నీ తీసుకోవాలి.
ఇంకొన్ని రోజులు అయితే పండ్లు పండుతాయి.
మళ్ళీ తెంపి మాగెత్తే వండే టమాటా పండ్లు.
గట్ల పండుతాయా?
అరే మామిడికాయలు వండే తెంపి మాగెత్తే
అవి వేరు ఇవి వేరు. ఇగో రారి రారి.
బాగున్నాయి పండ్లు. తెంపకు
ఏ తెంపుతలేను కానీ ఆచు
తెంపిన
తెంపినా కానీ అది పురుగు పట్టింది, మంచిగా లేదు. ఇంకేమన్నా ఉంటే ఇవి పెడదాం. ఆగు. కొద్దిగా కొద్దిగానే వండుతాను అంతే. ఇగో ఇవన్నీ టమాటా చెట్లే. మొన్ననే టమాటా చెట్లకు అన్ని పబ్బులు వేసిర్రు, ఇంకా మంచిగా కాస్తాయి అన్నట్టు మీదికి. అట్లా వేయకపోతే గిట్ట కిందనే పడిపోయి మురిగిపోతాయి అన్నట్టు, అందుకే వేసిర్రు ఇవన్నీ.
కాళ్ళు కాలుతున్నాయి.
కాళ్ళు అయితే ఘోరంగా కాలుతున్నాయి. ఇక మా పెద్ద బాబు వాళ్ళు కూడా వేసిర్రు, ఇద్దరు కలిసి ఒకసారి వేసిర్రు. ఓన్లీ బీరకాయలు అయితే దొరికినాయి. తర్వాత గిట్ట టమాటాలు అవి ఇవి తెంపుకోపోదాం, మంచిగా కాస్తాయి.
నీళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళు తడుతున్నాయి.
సరే బీరకాయలు ఈడ పెట్టి కొత్తిమీర ಹಾಕೋదాంప.
మీరైతే బాగా కష్టం.
ఇవి మిరప పండ్లు ఉన్నాయి, కాయలు లేవు. ఈ పండ్లు మన చింతకాయ తొక్కు పెట్టుకుంటాం చూడు, అందులో అయితే మస్తు ఉంటుంది. అంగట్లలో పోసి పోసి అమ్ముతారు పండ్లు. కొత్తిమీరకు అక్కడ ఉండి అప్పుడు తెంపినా అయిపోవు, మళ్ళీ పోవాల్సి వస్తుంది. అట్లా అని పోయి మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి అట్లా అని పోయి మళ్ళీ ఇటే వస్తాను కొత్తిమీర అక్కడికి.
తెంపుకొని పోదాం ఇంటికి, ఎండ బాగా కొడతాను.
అది బాగా కొడుతుంది ఎండ, జల్ది జల్ది తెంపుకొని పోదాం. నీళ్ళ బాటిల్ కూడా తెచ్చుకోలేదు.
అమ్మా
మెల్లగా ఇవన్నీ ఏమో అలికింది, మళ్ళీ తొక్కిర్రా అని అంటదో ఏమో మా అమ్మ.
తొక్కకుండా తెంపు మరి.
నేను ఇటు పోతా, నువ్వు ఈడ తెంపు. సరే కొద్దిగా తెంపుకొని పోదాం. కాలుగాలే పోతాను.
అయితే బురద అవుతుంది, లేకపోతే ఎండనే.
వస్తుంది.
కొత్తిమీర కాసి దాకా ఉంచుతారా వీళ్ళు?
ఏమో నాకు తెలియదు అదంతా, కానీ చికెన్లో మస్తు ఉంటుంది ఇక. నువ్వు తింటావా?
తింటా.
మన పశాన్న తిననే తినడు.
మనం అన్ని చంపుడే ప్రశాంతనే.
కొత్తిమీరకు మొత్తం తీసేస్తాడటగా.
ఏది వస్తుందని నేను ఎగురుతుంది తినాలి.
అదే అదే చేదు ఎందుకు వస్తుంది, టేస్ట్ వస్తుంది మనకు.
ఇంకా కొందరికి అట్లా అలవాటు.
నాకైతే చాలు. కుక్కలకేందా నాడిగా పోదా.
లేదు, మీరు చికెన్ చేసుకునేట్లేదు కోడి
ఇగో ఫ్రెండ్స్ అన్నీ తెంపుకున్నాం. అన్నీ అంటే ఒక బీరకాయలు ఉన్న కొత్తిమీరకే, మళ్ళీ వచ్చేసరికి గిట్ట టమాటాలు అవి ఇవి కాస్తాయి, తెంపుకుంటాం.
బెండకాయలు బెండకాయలు.
బెండకాయలు టమాటాలు మిరపకాయలు మంచిగానే కాస్తాయి. ఇక తెంపుకొని పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇవాళతో ఈ బ్లాగ్ అయిపోయింది.
ఇంకా మా నుండి మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాం.
అలాగే ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అలాగే గంట కూడా కొట్టండి.